తీరా
లాక్ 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 పడలే.
రికార్డ్ అవుతుందా?
కెమె కెమెరా పోయింది. అవన్నీ బ్యాటరీ.
పెట్టావా కెమెరా?
ఆ కెమెరా పెట్టా.
రికార్డ్ నొక్కావా?
మళ్ళీ వీడియో వీడియో ఆన్ చేసావా? Zero one two three numbers చూపిస్తుందా చూడు.
చూపెత్త చూపెత్తుంది.
లాగు.
నేను రికార్డ్ నొక్కాను, నీకు తెలుసు. అది వస్తుంది,
వచ్చేస్తుందా? వచ్చేస్తుంది. ఇంకా లాగాల, ఇంకా కొయ్యాల.
వచ్చేస్తుంది. అది అది ఆల్మోస్ట్
లే వదిలు, ఇటు తిప్పు.
ఇటు కొయ్యాలి.
చేది చేది.
అయ్యా, ఇవన్నీ తొక్కలే. ఏ డాడీ, తన
మనం ఏం చేయలేము రా.
తన వచ్చినా ఏమొచ్చింది?
పచ్చికాయ అంతే మరి. కొంచెం పండుకాయ అయితే ఇలా దెబ్బ దెబ్బ కింద వచ్చేది కదండి.
ఆగు, వచ్చేస్తుంది, పట్టుకో.
గిన్నె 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 గిన్నె
గిడి తీరా.
అది వచ్చేస్తుంది,
లాగు.
వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
రారా. అసలు దివ్యాకి అసలు బలం లేదు, నీకు అసలు బలమే లేదు దివ్య. నీ బలం అంతా చూపెట్టు, నా కోపం అంతా చూపెట్టు నా మీద. ఆగు, ఒక్కసారిగా రిలాక్స్ తీసుకుని చూడు చూడు కోపం నా మీద.
ఎవరు నీ మీద నాకు కోపం ఎందుకు ఉంటుంది?
నువ్వు నోరు బయటికి లే, లేకు, వదిలు వదిలే.
ఒరే
అసలు కాయంత పచ్చడి పచ్చడి అయిపోతుంది.
మా మావయ్య ఇప్పుడు మనకు ఒక బట్ట తీసుకొచ్చాడు, కొంచెం కూడా నలగలేదు కదా.
అసలు పచ్చికాయ అసలు కట్ అవ్వదన్నమాట.
పచ్చికాయ కట్ అవ్వదు. మరి వాళ్ళు ఎలా కోస్తారు పనస బిర్యానీ వాటికి?
ఇస్మే ఫుడ్ అలాగొస్తాడు.
ఆగు, ఆడేం కోయడు, కోసుని తెచ్చుకుంటాడు. వదిలి వదిలి వదిలే, నీ వల్ల కాదు, వదిలే.
పెడుతుంది కదా కాయ, ఇలా పట్టుకుని కోస్తుంటే అని పట్టుకున్నా.
పెడుతుంది.
లాగండి.
అది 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 మనం జాలీగా తినచ్చు, మనం జాలీగా తినచ్చు.
తిప్పు తిప్పు ఇటు తిప్పు. తగిలిందా? వేసేసానా?
లేదు లేదు కట్టాలి.
చూసుకో చెయ్యి.
అందుకే మీ చేయి మీద పెట్టా. మీ చెయ్యి అంటే మీకు ఆట తెలుస్తుందని.
లాగు. అరే నూనె తీయి, దాని కింద తయ్యి.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అమ్మా అసలు ఇందులో తొనలు కూడా లేవుగా, సోదులాగా ఉంది కాయ ఇది. ఎంత పెట్టుకున్నారు? ఏం నిగనిగలాడుతున్నాయి ఏమో కానీ.
వచ్చింది. కష్టపడి తీసాను.
లేకు బాగా పచ్చిది, కొంచెం కాదు అసలు.
పచ్చికాయ
మావయ్య చెప్పినట్టు ఆగవలసింది రెండు రోజులు కదా.
బాగా. ఇదిగో
గింజ కూడా చూడండి ఎంతే ఉంది అసలు, ఎంత ఉంటుంది గింజ. బాగాలేదా? మరి తీగ ఉందన్నారు,
గింజలైనా ఉంచండి
ఇలా పక్కన పడే, పండితే పండిద్ది.
డాడీ, గింజలు ఉంచండి.
అలా కడికేసేసి పక్కన పడే, అదే పండిద్ది.
వద్దు ఇంకెందుకు,
ఎందుకు ఇచ్చి
పండిద్ది, పాడవదు పనసకాయ తొందరగా.
గింజలు తీసేసేయండి. మనము
పనసకాయ లోన లోన మగ్గి పండిద్ది, పాడవదు. అదిగో చూడు,
పాడవదు. మావయ్య కూడా అదే చెప్పాడుగా ఏం అవ్వదని.
ఇదిగో చూడు, అదే పండిద్ది. సంచిలో పడే, ఈ సంచిలో పడే రెండు తీసి అలా తినలేం, బాగా పచ్చిది. తీ,
అసలు ఎంత పచ్చిది ఎవడు ఎలా కొన్ ఎలా అమ్మారు
ఎక్కడికెవరో పిచ్చిలో చెప్పారు. తీ, అది సంచిలో వేసేద్దామా?
అసలు?
ఇది
ఇంత పచ్చిది సాయంత్రానికి పండిద్దా?
పండదు, రెండు మూడు రోజులు పట్టిద్ది,
అసలు తొన కూడా రావట్లా.
రాదది.
అంత గట్టిగా ఉందా? గింజలైనా తీసి ఉంచండి, మనం తొట్లో వేసుకుందాం.
అయ్యో తొక్క తొనలు చూడు చూపిస్తుంది అక్కడ కనపడుతున్నాయి కదా దీంట్లో తొనలో. దీంట్లో అట్ల పని తొనలు ఉన్నాయి చూడు అన్నీ.
ఫోటో అంటే పెట్టండి, ఫోటో పెట్టమన్నారు మీ అన్నయ్య. అరే అరే అరే
దాన్ని ఫోటో తీరా వేదాంశు.
అరే వేదాంశ్,
రే అవి మొక్కలు రా, ఏం రా, ఫోటో తీదాన్ని అమ్మ ఫోన్లో.
ఏ
నిన్ను ఎవడి చేతులు పెట్టమన్నాడు? ఇది తొన.
అంత పచ్చిస్తే అంటే కడుపులో నొప్పి వస్తుంది.
వీడియో కాల్ చేయలేకపోతే
వీడియో కాల్ చేయి.
ఓహా
చెప్
పెద్దనాన్న ఇంటికి వెళ్ళాడేమో, ఉన్నాడా?
తెలీదు. ఫోటో పెట్టమన్నారు అని అన్నారు.
వీడియో కాల్ చేయి అయితే.
భోజనానికి వెళ్ళుంటారు, మూడయిందిగా.
ఏమని ఉండిద్ది? లోపల తీస్తుంది అమ్మాయి తింటా.
ఏది
నాకు తింటా.
శంకర్ అని చూడు,
శంకర్
లేదా సింధు ప్రవీణ్ అని చూడు.
శంకర్ ఉంది.
ఏది చూపి నాకు, నాకు చూపి ఇటు.
శంకర్ శంకర్
చెయ్యి చెయ్యి. అదే అదే
పనసకాయ వాసన కూడా రావట్లా.
పచ్చిగా ఉంటే ఎలా వచ్చింది దివ్యా?
రింగింగ్ అంట.
పెట్టారా?
చూడు పనసకాయ.
చెప్పరా వీడియో చెప్పు. అసలు నువ్వు చూడు పెద్ద ఏం వాడవా? తిప్పు వీడియో, వీడియో తిప్పు, కెమెరా తిప్పరా.
పట్టుకోండి మీరు ఫోన్, పర్లా. ఆడికి రాదు, పట్టుకోండి.
ఇచ్చే అమ్మకి ఇటు.
రాదు, జి జిగురుగుంది.
బాగా పచ్చిది, బాగా రెండు రోజులు అంటే పండిద్దంట మరి, అలాగే పండిద్దంట.
నాది తింటా.
పెట్టి అలాగే ఉన్నద్దాం.
తినచ్చా?
నేను అందుకే తీయను అన్నా, తీయి తీయి చూద్దాం అన్నా, అది అంతే. తీయగా ఉంటే అన్నీ తినేస్తాం, తీయగా ఉంటే మాత్రం బద్దలాగుంది. తన ఎక్కువ తినలేము, వా వాంతి వచ్చేస్తుంది.
తినచ్చా?
ఎంత కాయంత కాయంత ఆడుతుంది.
ఏంటి రెండు వందల యాభైయా?
పని మా పనికి మాలిన పనులు చేయడంలో నెంబర్ వన్ పట్టుకో.
నేను వంద రూపాయలు అనుకున్నా.
ఆ సంచిలో అవి తీసేసి అవి పారేసి
అభి అన్నయ్యాలని తీసుకురా పెద్దనాన్న.
లే, ఆ సంచిలో వేసేద్దాం. విడిగా ఉంటే పండదు ఇది.
రెండు వందల యాభై రూపాయలా?
ఎప్పుడు తీసుకొస్తా?
డాడీకి ఇచ్చి.
నాకెందుకు అది ఇది పట్టేసింది. నూనె రాసి తొడవాలి, నూనె రాసి తొడవాలి. నూనె రాసి తుడితే పోయి అటు రాదు, వస్తుందా? పెట్టేశారా? నేను చూసినప్పుడు రంగు పచ్చింది అనుకున్నా, ఏమో నాకు అట్ట కనపడుతుందేమో అనుకున్నా.
నేను తిన్నాం. డాడీకి ఇచ్చేసే కోరిక దాంట్లో వేస్తున్నావేంటి? ఓయ్ ఏంటి నొక్కుతున్నా?
మెసేజ్ చూస్తున్నాను.
ఏమండి ఇది చూడండి, ఎంగిల్ది ఇందులో వేసింది తినేసేయండి ఇది.
తింటే కడుపులు నొప్పి సస్తా
మరి బో నిగనిగలాడుతూ ఉంటే బాగుంటుందా?
తొంతోన. ఆడన్నాడు ఇది పనసకాయ బిర్యానీ పనికి వస్తుంది.
అవునా? మరి బిర్యానీకి కొంచెం ముక్కలు కోసేవచ్చుగా.
ఏయ్ దీని లోనికి పండకపోతే అదే చేసుకుందాం.
నాకు తెలియదు మరి. మామూలుగా జనరల్గా ఎట్లా చెక్ చేస్తారు ఇలా?
పచ్చి పనసకాయతోనే చేస్తారు బిర్యానీ, పండు కంటే చేయరు.
ఆ, కాదు కాదు, ఇప్పుడు అమ్మే వాళ్ళు కొంచెం ఘాటు పెట్టి ఆ,
పొయ్యంగానే వాసన వస్తుంది దివ్యా, అది వాసన రానంటే పండలేదని అర్థం.
వాళ్ళకి తెలిసిపోయింది కదా అమ్మే వాళ్ళకి.
వాసన బట్టి చెప్పేయచ్చు
కాలుతో తన్నబాకు నానా,
అది పండిందా లేదో వాసనే చెప్పిద్ది.
అసలు కొంచెం కూడా వాసన రాలేదు. నేను ఫస్ట్ నేను ఫస్టే అన్నయ్య అండి వాసన కూడా రావట్లేదు.
పచ్చిది ఎట్టొస్తుంది,
నేను పళ్ళెం కూడా తెచ్చా తొనలకి. ఇక్కడ దీని కింద పెట్టేసింది.
వండితే అదే వాసన వస్తుంది.
రెండు వందల యాభై రూపాయల
ఆడు ఐదు వందలు పెట్టి ఏం చేస్తాడు అట్లాంటి వాడు. ఇది ఆ గొట్టకు నూనె రాస్తాడు వాళ్ళు. ఇది ఇట్లా నూనె
పనసకాయ. ఓకే,
లేదురా, కాదు కాదు.
డాడీ, ఆ నూనె పాడైపోతుంది.
పనసకాయ రెండు వందలు. పది పనసకాయలు అనుకుంటే బోల్ డబ్బులు వస్తాయి.
ఏం చేస్తున్నావు
ఆ? పది పనసకాయలు అనుకుంటే బోల్ డబ్బులు వస్తాయి.
వంశీ మామయ్య?
మీరు ఏం నొక్కద్దు, ఫోన్ లాకే వేదాంశ్.
ఫోటోలన్నీ వస్తున్నాయి. రమేష్ బాబాయ్.
రమేష్ బాబాయ్, రమేష్ బాబాయ్ ఎవర్రా?
ఏలు.
మహేష్. ఏం నొక్కద్దని పవిని, ఫోన్ లాకే నువ్వు.
ఏ నొక్కొద్దు.
కానీ ఈ కత్తి భలే బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్. సార్ నుంచి సార్ నుంచి ఎప్పుడైనా ఇల్లు అడగచ్చు అనమాట.
ఇలాంటి కత్తి ఒకటి ఉండాలి, మటన్ కొట్టుకోవడానికి కూడా పనికొస్తుంది.
మొన్న నిమ్మనాలకి తెగిసావాలా, ఈవిడని అడిగితే ఇచ్చేదేమో కత్తి.
నువ్వు నిమ్మకాయలు కొడుకని నువ్వు కావాలా? నీ నాలుగు కోసుకో. కాదు, రేపు ఎప్పుడైనా కోడి కొట్టాలన్నా ఏదైనా ఊరు తీసుకెళ్ళి మనమే పట్టుకోవాలనుకో కోడిని, ఈ కత్తి తీసుకెళ్ళచ్చు.
ఆ, కత్తి తీసుకెళ్ళాలి. పదునే ఉంది పెడతారుగా.
వదినగానే ఉంది,
మరి ఆవిడ ఎందుకు పదును లేదా?
మనం మొక్కలు కొట్టట్లేదు కదా, మొక్కలు కొట్టడానికి పనికిరాదు.
దెబ్బ బలంగా వేస్తే చికెన్ కట్ అయ్యిద్ది కదండి.
శుభ్రంగా దీని రెండు సార్లు సానపరాయికేసి రుద్దితే
నీ దగ్గర అన్నీ ఉన్నట్టున్నాయి అయితే మనలాగా.
మేము కూడా కత్తి కొనుక్కోవాలి ఎప్పుడన్నా, లేదంటే ఎలకత్తి
ఈగెందుకు కాదు కదా.
పడుకోకుండా
పడుకో పవి, కొంతసేపు నిద్ర వస్తుంది నీకు. తీగన్నా కట్టుకుని బట్టలన్నా ఆరేసుకునేదాన్ని. టైం అంతా వేస్ట్ అరగంట. నా ఈ చేతులు కూడా నొప్పులు వస్తున్నాయి
ఆఫ్ చేయలేదు దాన్ని.
నన్ను ఆఫ్ చేయరా.
లాగి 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 లాగి. డాడీ ఏమో నీకు బలం లేదు బా.